ఒకటవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదవగా చిత్తగిద్దాం. ఏడవ వచనం, ఒకటవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెంటిని తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి యెహోవా మందసమును ఆ బండి మీద ఎత్తి అపరాధార్థముగా ఆయనకు మీరు చెల్లింపవలసిన అర్పింపవలసిన బంగారపు వస్తువులను దాని ప్రక్కనే చిన్న పెట్టెలో ఉంచి అది మార్గమున పోవునట్లుగా చాలు. తలపైకెత్తండి. ప్రభునందు ప్రియమైన దైవజనాంగమా, దేవుని యొక్క వాక్యంలో మందసమును పట్టబడిన ఒక రీతిని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మన కొరకు గ్రంథస్థం చేస్తున్నాడు. ఇక్కడ పట్టబడిన మందసం వాస్తవానికి ఈ మందసం ఎవరి సమూహంలో అయితే ఉందో, ఈ మందసం ఎవరి పక్షమైతే ఉందో వారికి విజయము కాస్త నల్లేరు మీద నడకే అని ఒక నానుడి వారు ఉన్నప్పటికీ కూడా హొప్ని ఫినెహాసులు ఈ మందసమును పట్టుకొచ్చిన తర్వాత వారందరూ భయపడ్డారు అని బైబిల్లో ఉంది. ఫిలిష్తీయులు అమ్మో ఇజ్రాయేలు దేవుళ్ళు వచ్చారోయ్, మన వాళ్ళతో యుద్ధం చేయలేమని వాళ్ళు భయపడ్డారు. అంతలాగా వారు భయపడే ప్రభావవంతమైన మందసము కాస్త ఈ హొప్ని ఫినెహాసుల యొక్క అవిధేయత వలన, ఈ హొప్ని ఫినెహాసులు బలిని అంటుపరచిన విధానం వలన, ఈ హొప్ని ఫినెహాసులు ఈ కబోద్ అనగా ప్రభావము పోయినట్లుగా వారు ప్రవర్తించడం వలన దేవుని దేవుని యొక్క మందసము కాస్త పట్టబడిన సంగతి మన అందరం ఎరిగిన వారమే. వెల్, ఈ మందసం వారికి పట్టబడిన తర్వాత వారు ఏం చేశారంటే ఇంచుమించు ఫిలిష్తీలకు ఐదు రాజధానులు నేటి వరకు కూడా ఉన్నాయి. ఈ ఐదు రాజధానుల్లో ఎబెనేజరు అనబడిన ప్రాంతం, అష్డోదు అనబడిన ప్రాంతం, గాతు అనబడిన ప్రాంతం, మరికొన్ని ప్రాంతాలకు ఈ మందసాన్ని వారు తిప్పుతూ వస్తూ ఉన్నారు. ఇంతకీ ఎందుకు తిప్పారు? ఈ విషయం మనకు కూడా అర్థమైంది. ఎందుకు తిప్పారని అంటే, ఈ మందసం ఒకసారి దాగోను గుడిలో పెట్టినప్పుడు ఆ దాగోను గుడి నుంచి అది ఆ ప్రతిమ పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అంబాబు ఎలా కాదని చెప్పి మరల ఏదో బాగు చేసి మరలా సెట్ చేశారట. సేమ్ అదే విషయం జరిగింది. ఇప్పుడు ఇలా కాదని చెప్పి ఇంకో ప్రాంతానికి వెళ్తే వారి రహస్య స్థలములలో గడ్డలు వచ్చేసాయట. రహస్య స్థలంలో గడ్డలు వచ్చేసాయి, కాస్త ప్రమాదకరంగా ఉంది. ఒక పని చేద్దాంరా, ఇలా ఎందుకు వచ్చిన గొడవ, ఈ దేవుడు ఎక్కడి నుంచి అయితే వచ్చాడో అక్కడికే పంపించేద్దామని చెప్పి, ఈ మందసం ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికే పంపించేద్దామని చెప్పి వారు ఎన్నిక చేసుకున్న ఒక పద్ధతిని గురించిన ఒక నాలుగు విషయాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ప్రభువే మన అందరితో మాట్లాడును గాక.
కాస్త స్వరం చెప్పి ఆమేన్. ఇప్పుడు ఈ మందసము అవతల పక్కకు మోయబడాలి. వారు ఏమాత్రం దాగోను దేవత గుళ్ళో పెడితే that has been fallen, పడిపోయిందని మనం నేర్చుకున్నాం. పోనీ పట్టుకెళ్ళి మరో ప్రాంతంలో పెడితే అది వారి రహస్య స్థానాలకు గడ్డలు వేసింది అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఎవరైనా మోద్దామంటే అదొక అదొక ప్రమాదం. నన్ను చూస్తున్నారా మీరు? ఎవరైనా మోద్దామంటే అదొక ప్రమాదం. ఇలా కాదని చెప్పి ఒక పని చేద్దామని చెప్పి వారు ఏం చేశారంటే ఒక క్రొత్త బండి ఒకటి చేయించారు. క్రొత్త బండి కాకుండా ఆ మందసమును మోసినటువంటి పాడి ఆవుల గురించి ఈరోజు మీ ముందు ఉంచాలి అని ఆశపడుతుండగా చక్కగా ఎడ్డింగ్ ఎట్టండి ఒకసారి. చెప్పేవాడు చిన్నవాడైనా పెద్దవాడైనా మన ఇంటివాడైనా బయటవాడైనా వాక్యం రాసుకోవడం ఒక మంచి లక్షణం కనుక వాక్యం రాద్దాం. ఒకటవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయంలో, ఒకటవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయం ఏడవ వచనం, కాడి మోయని పాడి ఆవులు రెంటిని తోలి తెచ్చి తలపైకెత్తండి. ఈరోజు అక్కడ ప్రత్యేకంగా మోస్తుంది ఎడ్ల బండి మాత్రమే కాదు, క్రొత్త బండి మాత్రమే కాదు, అక్కడ ప్రత్యేకంగా మోస్తుందనండి ఎవరనంటే రెండు కాడి మోయని పాడి ఆవులు మందసమును మోస్తున్నాయి. కొంచెం తలపైకి ఓ రాస్తున్నారా? ఓకే, రాస్తూ చూడండి. సర్వలోకనాథుని దేవుని నిబంధన మందసాన్ని, యాజకులు మాత్రమే మోయాల్సిన దేవుని నిబంధన మందసాన్ని ఎవరు మోస్తున్నారు చెప్పనా? ఎవరు మోస్తున్నారు చెప్పనా? ఆఫ్టర్ ఆల్ ఒక పాడి ఆవులు మందసమును మోస్తున్నట్లుగా ఒక సేవకులమైన మనందరము కూడా ఆ మందసమును మోసేవారముగా ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన ఎవరమో చెప్పనన్నా నాన్నగారండి, మన ఎవరమో చెప్పనా, మందసమును మోసేటి వారముగా ఉండాలి అని ప్రభువు ఆశపడుతున్నాడు. How can we carry ark of the living God? జీవము గల దేవుని, జీవము గల సర్వలోకనాథుడగు దేవుని యొక్క సంఘమునకు గుర్తుగా కనబడుతున్నటువంటి ఈ క్రీస్తు అనబడిన మందసమును మనం ఎలాగు మోయ ఎలాగు మోసేవారంగా ఉండాలి? ఎలాగే మందసాన్ని మనము మోసేవారం ఉండాలంటే నథింగ్ బట్ పరిశుద్ధ గ్రంథంలో ఈ మందసం ఎలా మోసారో చెప్పడానికి విశిష్టమైన అనుభవాలు ఉన్నాయి. చాలా మనుషుల అనుభవాలు ప్రభు పెట్టాడు. కానీ బైబిల్లో నేను చెబుతున్న చెప్పబోతున్న పాడి ఆవుల కోసం పద్దెనిమిది రెఫరెన్స్లు ఉన్నాయి. ఎన్ని అంటే పద్దెనిమిది రెఫరెన్స్లు ఉన్నాయంటే అదేదో ఈజీ విషయం కాదు, ఏదో అల్లటప్ప విషయం కాదు. అంతిమంగా ప్రభు ఒక సేవకుని పట్ల ప్రభుకు ఉద్దేశం ఏంటంటే, మనం కొండ మీద పెట్టబడిన పట్టణం వలె అనేకులకు కనబడటం మాత్రమే దేవుని యొక్క చిత్తము కాదు. దీప స్తంభం మీద పెట్టబడిన దీపవృక్షము అనేకులకు వెలుగునివ్వడం మాత్రమే దేవుని యొక్క చిత్తము కాదు.
దేవునికి చిత్తం ఒక సేవకుని పట్టింటో చెప్పనా తండ్రి? దేవుని యొక్క దేవుని యొక్క చిత్తం ఒక సేవకుని పట్ల నిత్యము నిరంతరము ఆయన మందసమును మోసేవారముగా ఉండాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. సక్సెస్ పక్కనెట్టండి, ప్రాస్పరిటీయా పక్కన పెట్టండి, అద్భుతంగా వాడబడ్డామా పక్కన పెట్టండి, ఈ ప్రాంతంలో సేవకులందరికంటే గొప్పగా పేరు తెచ్చుకున్నామా పక్కన పెట్టండి, ఎక్కువగా మన పేర్లు వాల్ పోస్టులు టీవీలు కనబడుతున్నాయా పక్కన పెట్టండి. మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని మందసమును మోస్తున్నామా లేదా? మరి ఎలాగ మోయాలి? ఈ ఈ యొక్క ఆవులు మోయడానికి దీంట్లో కొన్ని శ్రేష్టమైన గుణాలు ఉన్నాయి. ఏమిటి ఆ గుణాలు చెప్తాను, మనం వన్ బై వన్ రాయడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి గుణం, ఎలాగ మందసాన్ని ఈ ఆవుల వలె మనము మోసేవారముగా ఉండాలి చూద్దాం. అదే మాటలో అక్కడ వాక్యం ఏడో వచనం ఉంటుంది, కాడి మోయని పాడి ఆవులు. తల పైకెత్తండి ఒకసారి, తల పైకెత్తండి. అసలు పాడి ఆవులు అంటే అర్థం తెలుసా? ఈక్వల్ టు బాలింతరాలు అనమాట. బాలింతరాలని మీరు గమనించారంటే ఉంటారు కదా ఇంట్లో అమ్మగారులు, మన సంఘ విశ్వాసులు, మన మన కుమార్తెలు, కోడళ్ళు ఉంటారు కదా. ఈ పాడి ఆవులు లేకపోతే ఈ బాలింతరాలు అనగా ఏం చేస్తారని అంటే వాళ్ళకి ప్రత్యేకంగా ఒక చెప్పులు ఇస్తారు. ఏ చెప్పులు పడతారో చెప్పులు వేయడానికి వీలు లేదు. వాళ్ళకి చెవిలో ఒక దూదులు లాంటివి పెట్టేస్తారు. ఎక్కువ పెద్ద పెద్ద శబ్దాల వరకు ఉండకూడదు. వారు ప్రత్యేకంగా స్పెషల్ పాత బియ్యాన్ని పెడతారు. ఏ బియ్యం పెడితే అది పెట్టకూడదు. ప్రత్యేకంగా పురటాల కూరని స్పెషల్గా, ఏమాత్రం టైఫాయిడ్ వచ్చినా అదే తినాలి ఖచ్చితంగా. వాళ్ళకంటూ మసాలా లేకుండా చాలా చక్కగా నీట్గా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఎక్కువ లేకుండా చాలా నీట్గా వండుతారు. వారు మెయిన్ ఏంటంటే బరువులు ఎత్తరు. అట్ the same time ఏదైనా ఒకటి వంత తీసుకోవడానికి కిందకే వంగకూడదు. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా దిగుతారు, నెమ్మదిగా వెళ్తారు. ఇది పాడి ఆవు లక్షణం అంటే. మీకు విషయం చెప్పిన, భారతదేశంలో ఆవుకి ఆడవారికి చాలా దగ్గర సంబంధం ఉంది, తెలుసా సంగతి? అందుకే ఆవును కూడా మాత అని పిలుస్తారు, మాత అని పిలుస్తారు. అమ్మోళ్ళని కూడా మాత అని పిలుస్తారు. వీరిద్దరికి చాలా దగ్గర అభినాభావ సంబంధంగా ఉంది, ప్రత్యేకంగా మన భారతదేశంలో. వెల్, ఇప్పుడు ఈ పాడిమోయిన ఈ కాడిమోయని పాడి ఆవులు అంటే అర్థం చెప్పనా, అవి ఏమాత్రం మెడ వంచడానికి వీల్లేదు, ఏమాత్రం బరువులెత్తడానికి వీల్లేదు. అంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఈ కాడిమోయని పాడి ఆవులు ఏం చేస్తున్నాయి చెప్పనా? దేవుని యొక్క సర్వలోకనాథుని నిబంధన మందసం అల్పులమైన నా మీద పడింది. ఓ సింహం మీద పడలేదు, ఓ ఏనుగు మీద పడలేదు, ఓ గుర్రం మీద పడలేదు, పెద్ద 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 ఇక జంతువుల మీద పడలేదు, అల్పులను అభాగ్యులమైన మా మీద పడిందని చెప్పి తమ బలహీనతను పక్కన పెట్టి, పరిస్థితులను పక్కన పెట్టి దేవుని యొక్క మందసాన్ని ఎత్తడానికి మెడ వంచి మెడ వంచి దేవుని మందసమును పైకెత్తుకున్నాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇందు మూలముగా యావత్ మంది సేవకులకు తెలియజేయమనదేమనగా ప్రభు కృపలో భక్తులు నిలబడ్డ చోటని చెబుతున్నమాట. ప్రియమైన దైవ జనాంగమా, ఇలాంటి మందసమును మనము మోసేవారముగా ఉండాలంటే దేవుని సేవ కొరకు మన మెడను వంచే వారముగా మనందరము ఉండాలి. దేవునికి స్తోత్రం. బీభత్సమైన హెడ్ వెయిట్ ఉంటుంది ఒక్కొక్కరికి, బీభత్సమైన హెడ్ వెయిట్. మనకున్న జ్ఞానం కాస్త ఎక్కువైనా, మనకున్న సంఘం కాస్త ఎక్కువైనా, మనకు వస్తున్న దశంభాగం యొక్క క్వాలిటీ కాస్త ఎక్కువగా పెరిగినా, మనం పెట్టే సభలు కాస్త పెరిగినా, మనకు కలిగిన సహవాసాలు కాస్త పెరిగినా, మన ప్రసంగం ఒక్కటి హిట్ అయినా, ఒక్కటి వందొద్దు, ఒక్కటి బాగా చెప్పడన్న పేరు వచ్చిన వెంటనే మన సేవకులు ఈ మెడలు ఎలా మారిపోతున్నాయి అంటే కంచు మెడలుగా మారిపోతున్నాయి. వంగవో కానీ ఇదిగో పాడిమోయని కాడియావులు దేవుని కొరకోసమట. బా, ఎవరికిందండి భాగ్యం? దేవుడు కోరుకుంటే ఓ సింహాలైనా ఆయన్ని మోస్తాయి, దేవుడు కోరుకుంటే జిరాఫీలు మోస్తాయి, దేవుడు కోరుకుంటే కొండ మీద ఉన్న పశువులన్నీ చెప్పాలి నావే కదా. ఏ జంతువుతో అని చెప్పినా వచ్చేస్తుంది. ఏమంటే దేవుడు చెబితే దేవుడు చెబితే కాకి సైతం ఆయన మాట ఆలకించింది. దేవుడు చెప్తే ఎవరు ఆలకించారో చెప్పండి. గాడిద గాడిద మాట్లాడు ఒక్కసారి మీ ఓడితో ఆయన దెబ్బగా మాట్లాడేసింది. ఇంత సర్వలోక జ్ఞానాథుడు గొప్ప గొప్ప నందను వాడుకున్నా నన్ను వాడుకున్నాడే, ఖచ్చితంగా దేవుడి కోసం మెడ వంచాలని చెప్పి మెడ వంచాయట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆగండి, ఏ టైంలో మెడ వంచాయి? ఏ టైంలో మెడ వంచాయి? బాలింతలుగా ఉన్నప్పుడు. బాలింతలుగా ఉన్నప్పుడు ఏ మాత్రం పని చెయ్యకూడదు అని తెలిసినప్పటికీ కూడా, అవకాశం లేకపోయినప్పటికీ అవకాశం తెచ్చుకుని దేవుని కోసం మెడ వంచాయి. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మన సేవా జీవితంలో మరీ నిలబడలేంత బలహీనుడు అయినా ప్రభు కోసం నిలబడడానికి ప్రయత్నం చేయండి. మరీ మోకరించడానికి వీలైనంత బలహీనుడైనా దేవుని కొరకు మోకరించడానికి ప్రయత్నం చేయండి. మరి ఖర్చు పెట్టడానికి కనీస పేదవాడు అయినా ప్రభు కోసం ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అవకాశం లేని చోట అవకాశం కొరకు వెదికే సేవకుడిగా మనందరం ఉండాలి. హల్లెలూయా. బాలింతలండి ఈ తల్లి. ఆ సందర్భంలో మెడ వంచి నేటి సమాజానికి నేను మందసమును మోసాను అని ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని సేవకులేమైనా మనందరికీ తీసుకొస్తుంది. కనుక ఈ సర్వలోకనాథుని దేవుని బంధన మందసాన్ని మోసే సేవకుడుగా మనందరూ ఉండాలంటే నెంబర్ వన్, మెడ వంచే వారముగా మనందరూ ఉండాలి.